హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటంటే ఎక్కువ మంది ఏంటంటే అమ్మ సిమెంట్ మడులు కట్టుకోవడం బెటరా, టబ్స్ లో చేసుకోవడం బెటరా, సిమెంట్ మడులు కట్టుకుంటే ఎలా కట్టుకోవాలి అని ఒకళ్ళు, తర్వాత అది మాది పిల్లర్స్ లేని బిల్డింగ్ ఎలా కట్టాలి అని ఒకళ్ళు, తర్వాత మాది పిల్లర్స్ బిల్డింగ్ ఎంత సైజు కట్టుకోవాలి, ఎంతైతే బాగుంటుంది సలహా ఇవ్వండి అని ఒకళ్ళు, ఇలా పర్సనల్ మెసేజ్లు పెడుతూ ఉంటారు, వాట్సాప్ లో పెడతారు, కామెంట్స్ లో పెడతారు. మళ్ళు గురించి అయితే ఆ ఛానల్ క్రితం ఒక వీడియో చేశానండి. మళ్ళు మన గార్డెన్ చూసి కొంతమంది అయితే వచ్చి వాళ్ళ మేస్త్రిని తీసుకొచ్చి చూపించి పట్టుకెళ్ళి కట్టుకున్నారు. నేను ఇచ్చే సలహా ఏంటి అంటే సిమెంట్ మడులు కట్టుకోవడం పర్మనెంట్ గా మీరు చేద్దాము అనుకుంటే మాత్రం సిమెంట్ మడులు కట్టుకోవడం చాలా ఉత్తమం. మంచి క్రాప్ వస్తుంది, మనం చేసుకోవడం సర్వీస్ చేసుకోవడం కూడా మన హైట్ అదంతా కూడా మంచి కంఫర్ట్ గా ఉంటుంది. ఈ వయసులో వంగి అవన్నీ తీసి టబ్బుల పైన చేయలేం కదా, అందుకనమాట. లేదు మరి ఎన్నాళ్ళు చేయగలమో తెలియదు అనుకుంటే మాత్రం సిమెంట్ మడులు కట్టకండి, టబ్స్ లోనే చేసుకోండి. ట్రాన్స్ఫర్లు అని అవన్నీ ఇవన్నీ ఉంటాయి కదా అలా అనమాట. లేదనేసి అంటే ఇవి చేయగలమో లేదో నమ్మకం లేదన్నప్పుడు టబ్స్ లోనే చెయ్యండి, టబ్స్ లోనే చెయ్యండి, మీ దగ్గర ఉన్న వేస్ట్ మెటీరియల్ తోనే చెయ్యండి. లేదు చక్క మంచిగా మరి ఇంక నాకు మంచి అవగాహన ఉంది, నేను ఎలాగైనా సిమెంట్ మడులు కట్టించుకోవాలనుకుంటే మాత్రం పాత ఇల్లు, అబ్బా వాతావరణం అబ్బా చల్లబడి మబ్బులేస్తుంది మబ్బులేస్తుందండి ఈరోజు వర్షం వస్తుందో ఏమో. అయితే పాత ఇల్లు పిల్లర్స్ లేని ఇల్లు అని అడిగారండి ఒకరు. పిల్లర్స్ లేని ఇల్లు స్ట్రాంగ్ గా బాగుంది, స్లాబ్ కూడా స్ట్రాంగ్ గా ఉంది అని అంటేనే అసలు, లేదంటే ఒక మేస్త్రిని తీసుకొచ్చి చూపించండి పెట్టుకోవచ్చా గార్డెన్ అని. అలా పాత ఇల్లు అయితే మాత్రం మీరు ఒకసారి చెక్ చేయించుకొని బాగుంది అనుకుంటే ఒక్క ఒక్క ఫ్లోర్ అనుకోండి మీది చక్కగాను. ఇలాగ మాదైతే మాత్రం పిల్లర్స్ లేని బిల్డింగ్, సగం పిల్లర్స్ లేనిది ఎక్స్టెన్షన్ చేసిందేమో పిల్లర్స్ ఉన్నది, ఇలా రెండు కలిపి ఉంటది అనమాట. ఆ బిల్డింగ్ ఓల్డ్ బిల్డింగ్ కొంత, న్యూ బిల్డింగ్ కొంత. అంటే మాకు కింద టెర్రస్ గార్డెన్ ఉండేదండి, అది అంటే సగం డబుల్ బెడ్రూమ్ ఇల్లు, మిగతాది టెర్రస్ గార్డెన్ ఉండేది. ఉన్నప్పుడు ఏమైంది అనేసి అంటే అది ఎక్స్ట్రా త్రిబుల్ బెడ్రూమ్ కావాలన్నప్పుడు ఆ గార్డెన్ తీసి ఎక్స్ట్రా పెంచినప్పుడు పిల్లర్స్ వేసారు. అందుకే అటువైపు మాకైతే పిల్లర్స్ ఉంటే ఇటువైపు ఉండదు అనమాట. అయితే అందుకే మేము ఏం చేసామనేసి అంటే గోడ మీద కట్టుకున్నాం. మా మావి చూసారా, మా సిమెంట్ మళ్ళీ చూడండి ఒకసారి, మాది గోడ ఎంత ఉంటుందో కింద అంతే కట్టుకున్నామండి. అసలు పెద్ద మళ్ళు కట్టుకుంటే చాలా బాగుంటది, కానీ కాలువల్లాగా వచ్చినాయి మావి చూసారు కదా మా మళ్ళన్నీ కూడాను ఈ విధంగా ఉంటాయి మావి. ఎందుకు అలా కట్టించాము, ఇంత సన్నగా ఎందుకు కట్టుకున్నాము అనేసి అంటే ఆ మాకు పిల్లర్స్ లేని బిల్డింగ్, కింద ఎంత కింద గోడ మీద సపోర్ట్ చూసుకొని అయితే మాత్రం కట్టుకున్నామండి చక్కగాను. ఆ ఎంత గోడ ఉందో అంతే కట్టి కట్టమని చెప్పామంటే ఎక్స్ట్రా వద్దు, బిల్డింగ్ బరువు అయిపోతుంది కదా, ఎంత మొక్క వస్తే అంతే పెడదాంలే అనేసి అయితే ఈ విధంగా మేమైతే కట్టాము. ఇందులో చక్కని తీగ జాతులు అన్ని కూడా ఈ ఈ సిమెంట్ మడుల్లోనే ఉంటాయి మాకు. ఇక్కడ ఆర్చులు కట్టించుకున్నప్పుడు ఈ విధంగా మాకైతే ఇక్కడ ఆర్చులు తీగ జాతులు అల్లడానికి ఈ విధంగా సెటప్ చేసుకున్నాం. అలాగే మీరు ఏంటంటే పక్కన అసలు ఇలాగ ఇవన్నీ ఆర్చులు కూడా అక్కర్లేదండి. సరే దీని పక్కనే ఇలాగా మనకి సరుగుడు కర్రలు కానీ ఐరన్ పోల్స్ కానీ అక్కడక్కడ ఈ సిమెంట్ మడులు కట్టిన యువతల ప్లేస్ ఉంది దానికి పెట్టుకొని ఈ విధంగా ఏదైనా నెట్ట కట్టుకొని అల్లించేసుకోవచ్చండి. ఇలాగ అక్కడ అక్కర్లేదు, ఏదో కొంచెం షోగా ఉంటుందని ఈ విధంగా మా పిల్లలు డిజైన్ చేశారు కానీ ఆ సరిపోతుంది అనమాట. అప్పుడు మనకి పని చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. అన్ని త్రీ జీ కటింగ్ చేయడానికి అన్నిటికి కూడా ఈజీగా ఉంటుంది, స్ప్రే చేయడానికి. ఇప్పుడు మాకు ఇలా ఉండడం వల్ల ఏమవుతుంది అనేసి అంటే ఆ త్రీ జీ కటింగ్ చేద్దామంటే మాకు ఆ చివర్లు ఎక్కడున్నా కూడా మాకు దొరకడం లేదు, అందుకు అలా పెంచేస్తున్నాం అనమాట మేము. అదండి. అయితే ఇప్పుడు మీరు ఏంటంటే ఓల్డ్ బిల్డింగ్ ఉన్న వాళ్ళు బిల్డింగ్ బాగుంది అనేసి మీకు సపోర్ట్ చేస్తుంది అని అనుకుంటే మాత్రమే సిమెంట్ మడులు ఈ గోడ ఎంత ఉంటే ఆ గోడ మీద కింద గోడ ఎంత ఉంటే పైన అంతే కట్టండి, ఓకేనండి. లేదు మా స్ట్రాంగ్ బిల్డింగ్ అంటే ఇప్పుడు ఈ మధ్యన కట్టించుకున్న పిల్లర్స్ స్ట్రాంగ్ ఉంది మా బిల్డింగ్ అనుకుంటే మాత్రం చక్కగా నిర్భయంగా కట్టించుకోవచ్చు. ఒక కొత్త బిల్డింగ్ అయితే మా విజయనగరంలోని మా గార్డెన్ చూసి వాళ్ళైతే కట్టించుకున్నారు. అది మీకు ఇప్పుడు చూపిస్తాను. వాళ్ళ గార్డెన్ మొన్నే విజిట్ చేశాను, ఆ గార్డెన్ చూపిస్తాను. చక్కగా విశాలంగా చక్కగా బాగా కట్టించుకున్నారు. ఎందుకు కట్టించుకున్నారు? వాళ్ళంత స్ట్రాంగ్ గా కట్టుకున్నారు కాబట్టి కింద పైన కొంచెం వెయిట్ పెట్టుకోగలిగారు అనమాట. అందుకు మనం ఏంటంటే మన బిల్డింగ్ కెపాసిటీని బట్టే మనం వెయిట్ పెట్టాలి కానీ పైన మనకి ఎంత షేప్ అయితే మొక్కలు బాగా వస్తుంది కదా, ఎంత అయితే మొక్కలు అలా ఎప్పుడు మీరు ఆలోచించకండి. ఎందుకంటే ఇల్లు మనకి మెయిన్, ఇల్లు మనకి గాడ్ గిఫ్ట్. గార్డెన్ ఏ మొక్కలు పాడినా మళ్ళీ మొక్కలు మనం తెచ్చుకోగలం, గార్డెన్ పాడితే మళ్ళీ మనం గార్డెన్ పెట్టుకోగలం. కానీ ఇల్లు మాత్రం మళ్ళీ మళ్ళీ కట్టుకోలేం కదండి. ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అని సామెత కూడా ఉందంటే అంత కొంచెం కష్టంతో కూడుకున్నాం అనమాట. అవి ఆ జీవితంలో ఒకసారి పెళ్ళైనా ఇల్లైనా ఒకసారి జీవితంలోని. అందుకు మనం ఏంటంటే ఆచి తూచి మీరు సిమెంట్ మడులు కట్టించుకోండి, చక్కగా మంచిగా ఉంటుంది. మీ సొంత ఇల్లు అయ్యి బిల్డింగ్ స్ట్రాంగ్ గా ఉందంటే వెడల్పు కట్టి ఎంత వెడల్పు కట్టించుకున్నారు, ఎలా కట్టించుకున్నారు అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను వేరే వాళ్ళ గార్డెన్ అది. లేదు మా పాత బిల్డింగ్ అన్నప్పుడు మా అలా కట్టించుకోండి. మేము అలా కట్టించుకోవాలనుకుంటే మీ ఇల్లు కింద స్ట్రాంగ్ ఉంది, స్లాబ్ స్ట్రాంగ్ గా ఉందని మీకు సర్టిఫికేట్ మీ మేస్త్రిస్తే అప్పుడు కట్టించుకోండి. లేదమ్మా అసలు కొంచెం వీక్ గా ఉంది బిల్డింగ్ కానీ మొక్కలు పెంచాలని కోరుకుంది నాకు అనుకుంటే చక్కగా చిన్న చిన్న టబ్స్ లో పెట్టుకోండి, ఏమీ కాదు. ప్రతిదీ స్టాండ్ మీద ఉండాలి. మా మొక్కలు చూసారు ఎక్కడున్నా చూడండి, ఏది మా కింద ఉండదండి, స్టాండ్ మీదే ఉంటాయి. మొత్తం మా గార్డెన్ అంతా స్టాండ్లు ఇక ఇలా ఇలాగ పైనే ఉంటాయి. ఇదిగో చిన్న ఈ కుండీ కూడా నేను కింద స్లాబ్ మీద పెట్టనండి, ఇలా మొక్కల్లో పెట్టేస్తాను. కానీ ఇదిగోండి ఇలా అనమాట, ఇలాంటి దగ్గర. కాబట్టి మీరు ఏది కూడా కింద పెట్టకుండా చిన్న చిన్న వాటిలో సరదాగా పెంచుకోవచ్చండి. చిన్న చిన్న వాటిలో ఆకుకూరలు పెంచుకోవచ్చు. చిన్న చిన్న టబ్బులో ఒకటే మొక్క పెడితే వంగ మొక్క ఒకటే పెట్టి ఉన్న పెద్ద టబ్బులు కాబట్టి రెండు మూడు పెట్టేస్తాం, మీరు ఒకటే పెట్టుకోవచ్చు. అందులో వేస్ట్ మెటీరియల్తో చేయడం చాలా చూపించాను మీకైతే మాత్రం. సిమెంట్ మడులు కట్టకుండా మీ బిల్డింగ్ వీక్ గా ఉంది అనుకుంటే ఇదిగోండి ఇలా పైపులతో, ఇలా వేస్ట్ పైపులతో చూసారా పాలకూర పెట్టాను ఎంత బాగా వచ్చింది చూడండి. పాలకూర మన విత్తనాలు పెట్టడం చూపించాను కదా మీకు. ఇదిగోండి పాలకూర వచ్చింది. ఇలాగ వేస్ట్ పైపులు, ఇదిగోండి ఇలా కూల్ డ్రింక్ బాటిల్స్, ఇలా కింద స్లాబ్ మీద పెట్టకుండా కూల్ డ్రింక్ బాటిల్స్, ప్రతిదీ మా మా గార్డెన్లో ఎక్కువ వేస్ట్ మెటీరియల్తో స్టార్ట్ చేసామండి. ఇలాగ ఇదిగోండి ఇది వాటర్ can, ఇలాంటి వాటర్ క్యానుల్లోని ఇలా మీరు చూసుకొని చిన్న చిన్నది ఇదిగో ఇది ఒక పైప్ చూసారా మాది, మరి ఇప్పుడు కొత్తగా పెట్టాను నేను. ఇది పుదీనా, ఇదిగోండి ఇది అలా అన్నమాట. చూసారు, అవన్నీ కూడా వేస్ట్ మెటీరియల్తోనే. చిన్న చిన్న ఇదిగోండి, ఇది ఇది కూడా తేలికపాటివి. ఇదిగోండి ఇది ఒకటి. ఇలాగ మన గార్డెన్ అంతా చూస్తే చాలా ఉంటాయండి మాకు. అలాగ మీకు సరదాగా చెయ్యాలనుకుంటే స్టాండ్స్ మీద మాత్రమే పెట్టి, చిన్నదైనా కూడా స్లాబ్ మీద పెట్టకూడదండి. పెట్టే అంటే ఆ చిన్నదైనా సరే దాని వాటర్ లీక్ చేస్తుంది కిందకి. హోల్ పెడతాం కదా, దానిలో నుంచి ఆ స్లాబ్కి అలా టచ్ చేసుకోండి. మన రాత్రి పగలు అక్కడే ఉంటుంది కాబట్టి క్యాచ్ చేస్తుంది అనమాట. అందుకు మనం ఏం చేయాలనేసి అంటే చక్కగా స్టాండ్లు పెట్టుకోండి, చిన్న చిన్న మెటీరియల్తో చక్కగా సరదాగా మీరు గార్డెనింగ్ అనేది చేసుకోండి. లేదు అంటే చక్కగా ఇప్పుడు చెప్పాను కదా స్ట్రాంగ్ ఉందంటే అప్పుడు కట్టించుకోండి. ఇదండి చక్కగాను మన సిమెంట్ మళ్ళు గురించి అయితే నాకు తెలిసిన సమాచారం అండి. ఇదైతే మాత్రం చక్కగాను ఆ చిన్న చిన్న వాటిల్లో మేమేం పెంచుతామండి అనుకుంటారా? ఆకుకూరలు పెంచవచ్చండి, కూరగాయలు పెంచవచ్చండి. పళ్ళ మొక్కలు పెంచలేరు, పళ్ళ మొక్కలు కొంచెం కష్టం. డ్రాగన్ ఫ్రూట్ పెట్టుకోవచ్చు, చిన్న దాంట్లో పెట్టినా కూడా డ్రాగన్ చక్కగా పెరుగుతుంది. ఆ చక్కగా మీరు పళ్ళ మొక్కలు తప్ప పళ్ళ మొక్కలు జోలికి వెళ్లకుండా ఆకుకూరలు కూరగాయలు పెట్టుకోవచ్చు అండి. తీగ జాతులు కొంచెం కూలర్ టబ్స్ మనకి మార్కెట్ లో స్క్రాప్ దగ్గర అమ్ముతూ ఉంటారు. అక్కడ అలాంటి దగ్గర కొంచెం తీగ జాతులు పెట్టుకుని చిన్న చిన్న సెటప్ చేసుకుని రోజు ఉదయాన్నే మీకు చక్కగా ఆనందంగా ఆరోగ్యంగా ఎంతో కొంత గార్డెనింగ్ అయితే చేసుకోండి చక్కగాను. ఎక్కువగా భారీ బడ్జెట్ కానీ లేదంటే ఎక్కువ ఎక్విప్మెంట్ కానీ ఎక్కువ బరువు కానీ పాత బిల్డింగ్ల మీద పెట్టొద్దు అనమాట. అదే బిల్డింగ్లు పాడైంది లీకేజ్ వెళ్ళిందంటే మనకి ఇంట్లో వాళ్ళు మరి మనల్ని ఉంచరు, గార్డెన్ వాళ్ళకి కలిపి బయటపడేస్తారు అనమాట. అందుకు చక్కగాను ఆ విధంగా చేసుకుందాం. అలాగే గార్డెన్ కూడా ఎప్పుడు కూడా నీట్గా ఉంచుకోండి. చూసారు మా గార్డెన్ ఎప్పుడు కూడా నాకు ఆకులు పడ్డాయంటే భయం అండి. ఎందుకంటే ఆ రోజు వర్షం వచ్చినా ఆకులు ఇసుక మీద స్లాబ్ మీద నీరు ఉండిపోతుంది. లేదంటే మనం ఏం చేస్తాం, వాటరింగ్ చేస్తాం మొక్కలకి, రోజు వాటరింగ్ చేస్తాం. చేస్తున్నామంటే నీట్గా ఉంచుకుంటేనే ఇబ్బంది లేకుండా ఉంటుంది. చూడండి, చూసారా మా గార్డెన్ అంతా చూడండి ఒకసారి ఎలా ఉందో. ఎక్కడ కూడా ప్రతిదీ స్టాండ్ మీదే ఉంటాయి, ఎక్కడ ఇసుక మట్టి ఏది ఉండనివ్వమండి అసలు. అందుకు ఈ విధంగా మీరు చక్కగా మెయింటైన్ చేసుకుంటే ఏమీ కాదు. ఇప్పుడు నేను గార్డెన్ చూపిస్తున్నాను కనుక చూపిస్తాను. ఇలాగ వేస్ట్ మెటీరియల్ మా గార్డెన్లో చాలా ఉంటుంది, సరదా సరదాగా చేసుకోండి, ఓకేనా.
ఇదిగోండి వచ్చేసాం గార్డెన్కి. మా విజయనగరంలోనే మా Haritha Vizianagaram gardening group member Krishnakumari గారి గార్డెన్. ఇంతకు ముందు అయితే చూసే ఉంటారు ఈ వీడియో, మీ స్టాండ్లు ఇవన్నీ చూసేసరికి మీకు గుర్తొచ్చేస్తూ ఉంటుంది. మన ఛానల్లో ఇంతకు ముందు అయితే వీడియో తీసామండి వీరి వీడియో మీకు ఇప్పుడు డిస్క్రిప్షన్ లింక్ కూడా ఇస్తాను చూడండి. ఒక్కొక్కటి ఎలా మంచిగా పెట్టుకున్నారో, మల్బరీ, ఇటు బొగడబంతి, గులాబీలు, కూరగాయలు అన్నీ కూడా ఉంటాయండి గార్డెన్లో చక్కగాను. స్టాండ్లు అయితే విశాలంగా చాలా స్ట్రాంగ్గా చేయించుకున్నారు. ఇదిగోండి సిమెంట్ మళ్ళు అన్నాను కదా, ఇలా మళ్ళు చేసుకుందాం అనుకునే వాళ్ళకైతే ఈ విధంగా వీళ్ళది పిల్లర్స్ బిల్డింగ్ కాబట్టి చాలా వెడల్పుగా చేసుకున్నారండి. వెడల్పు పక్కన లోటస్ పాండ్ అది. ఎవరెవరు వచ్చేవాళ్ళు మా ఫ్రెండ్స్ అందరూ ఈవిడ ఫస్ట్ హాయ్ చెప్తున్నారు కదా, ఆవిడ కృష్ణకుమారి గారు వారి గార్డెన్. ఇక్కడ ఇందిరా చాలా అల్లరి పిల్ల, ఈ విధంగా మమ్మల్ని నవ్వించేస్తూ ఉంటుంది అనమాట.
ఇది లోటస్ పాండ్కి ఈ విధంగా కట్టుకున్నారు. పక్కన ఇలాగ మళ్ళీ అయితే ఇంత ఇంత వెడల్పు ఉన్నాయండి చక్కగాను. రెండు మూడు వరుసల్లో పెట్టుకోవచ్చు. మధ్యలో ఒక రకం, ఇటు సైడ్ అటు సైడ్ రెండు రకాల మూడు వరుసలు పెట్టుకోవచ్చు. చక్క పొలంలో పంట పండించినట్టుగా అనిపించింది నాకైతే. అంత పెద్ద మళ్ళు అయితే చూడడం చూశారు కదా, మొక్కలతో కలకల్లాడిపోతూ హెల్తీగా ఉన్నాయి. ఎందుకంటే మట్టి ఎక్కువ పడుతుంది, విశాలంగా ఉన్నాయి కాబట్టి. ఇవ్వండి వాళ్ళ సిమెంట్ మళ్ళు అన్నీ కూడాను. ఇంకా ఇంకా కలర్స్ వేసి ముగ్గులు పెట్టాల్సిన పని ఉంది ఇంకాను అనేసి ఈ విధంగా కొంచెం కింద గోడలు వచ్చిన దగ్గర పిల్లర్స్ సపోర్ట్ తీసుకుంటూ ఈ విధంగా కట్టుకోవచ్చు. మధ్యలో ఈ విధంగా స్టాండ్స్తో కూడా ఈ విధంగా పెట్టుకున్నారనమాట. ఎక్కడ కూడా కింద మొక్క పెట్టకుండా ఇలా చూసుకుంటే ఏమి కాదండి గార్డెన్కి అయితే మాత్రం. చక్కగా కొత్త బిల్డింగ్. ఇక్కడ దోసకాయలు, ఇంకా దోసకాయలు కూడా చూపిస్తాను మీకు. ఈ దోసకాయ ఎంత బాగా పండిస్తారంటే ఈవిడ దోసకాయలు స్పెషలిస్ట్ మా గ్రూప్లో. ఇదిగోండి చెట్టు నిండా దోసకాయలే. నాకు కూడా ఇచ్చారు, ఇక్కడ మాకు ఇల్లు వాళ్ళు కూడా ఇచ్చారు. అయినా కూడా ఇంకా ఇంకా చాలా ఉన్నాయి చూడండి చక్కగాను ఎన్ని దోసకాయలు ఉన్నాయో. ఇదంతా దోస పందిరి అనమాట. బీరకాయలు, దోసకాయలు, చాలా కూరగాయలు తినైతే మొత్తం మై మర్చిపోయి పరవశించిపోతుంటాం అనమాట ఇలా కూరగాయలు చూసినప్పుడు. నవ్వించేస్తుంది కదా ఇందిర మన అందరినీ కూడాను. మేమందరం కూడా ఇప్పుడు వచ్చిన వాళ్ళందరం కూడా మా గార్డెనింగ్ గ్రూప్ మెంబర్స్ మండి అందరం నేను. ఈ విధంగా చూడు ఎంత ఎంత చక్కగా ఉంచుకున్నారు. మంచి గుమ్మడికాయలు, భూమి మీద కాసే కూరగాయలు, పెద్ద జాతి కూరగాయలు కూడా మన టెర్రస్ మీద పండించుకోవడానికి సిమెంట్ మళ్ళీ ఈ విధంగా కట్టించుకున్నారనమాట వీళ్ళు. మీకు అవకాశం ఉంటే, మీ బిల్డింగ్ స్ట్రాంగ్గా ఉందంటే చక్కగా మీరు కూడా ఈ విధంగా కట్టించుకోండి. మాకైతే అవకాశాలు ఓల్డ్ బిల్డింగు పెద్ద మళ్ళు కట్టడానికి బరువు ఎక్కువ అవుతుందనే ఉద్దేశంతో మేము కట్టించలేదు. ఈ చక్క ఇంత వెడల్పు అయితే మాత్రం చాలా మంచి పంట తీసుకోవచ్చు, దర్జాగా చేసుకోవచ్చు అనమాట. ఇలా స్టాండ్స్ కూడా విశాలంగా బాగున్నాయి కదా, ఇంకెందుకు ఆలస్యం. ఇప్పుడు చూసారు కదా మీరు ఇలాగ ఇలా ఉంది వీళ్ళ గార్డెన్ అయితే. అయితే నెక్స్ట్ ఇంతకుముందు ఎలా ఉండేదో కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. ఇలా ప ఇటువైపు అంతా కూడా మడుల్లో ఇలా కూరగాయల మొక్కలు ఒక్కొక్కటి బలంగా వచ్చాయండి. ఎందుకంటే భూమి మీద వచ్చినంత బలం అదే భూమి లాగా పెద్ద మళ్ళు కట్టించడమే కాకుండా ఆవిడ దానికి ఇంట్రెస్టింగ్గా వర్క్ కూడా అలాగే చేస్తారు. చక్కగా ఏవోటి ఎరువులు ఇవ్వడము, కంపోస్ట్లు ఇవ్వడము, ఆ గడ్డ తీసి పారేయడం అన్నీ కూడా. పళ్ళ మొక్కలు కూడా చూసారు ఎంత కలకల్లాడిపోతున్నాయో. ఇందాక చూసారు అంజీరా, ఇదేమో చక్కగా స్వీట్ లెమన్, ఇవేమో ఇంకా బత్తాయో ఆరెంజో తెలియదు కానండి. అబ్బా చెట్టు నిండా గుత్తులు గుత్తులుగా ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీకు చిన్న ఉదాహరణ చూపించాను కదా, సన్న సిమెంట్ మళ్ళు ఎవరు కట్టుకోవాలి, పెద్ద సైజు సిమెంట్ మళ్ళు ఎవరు కట్టుకోవాలి అనేది మీకు ఒక చిన్న ఉదాహరణ అయితే మాత్రం చూపించాను అనుకుంటున్నాను. నచ్చిందా వీడియో? పళ్ళ మొక్కలు పెద్ద డ్రమ్ములో పెట్టడం వల్ల ఎంత బాగా వచ్చాయండి అసలు, ఎంత సంతోషం అసలు. తినబుద్ధి కొయ్యబుద్ధి కదా అసలు. ఇట్లే చూసామంటే ఇంకా అలా చూసుకుంటూ మురిసిపోతూ పొంగిపోతూ ఉంటాం, మనం పెంచేసాం కదా ఎంత బాగా అనేసి. ఇదండి వీళ్ళ సిమెంట్ మళ్ళు అయితే మాత్రం చూశారు కదా. ఓకే, మీకు కొంతైనా అవగాహన కల్పించాలని చిన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేశాను. ఇదిగోండి గ్రీన్ శారీలో ఉన్నవాడ కృష్ణకుమారి గారు, వారి గార్డెనే. మేమిద్దరం వైట్ సైడ్ పింక్ అరుణ గారు అనమాట. హ్యాపీ గార్డెనింగ్ చెప్తున్నారు మనందరికీ కూడాను. ఓకేనా ఫ్రెండ్స్, హ్యాపీ గార్డెనింగ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియోపై మీ అభిప్రాయం తప్పనిసరిగా తెలియచేయండి. మీరు ఎలాంటి సిమెంట్ మళ్ళా టబ్స్లో చేస్తున్నారో కూడా కొంచెం కామెంట్ చేయండి. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.